నేడు పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను మిగిలిన 8 నెలల కాలానికి వార్షిక బడ్జెట్ను కేంద్రం ప్రవేశపెట్టనుంది. ప్రధాని మోదీ సారథ్యంలోని 3.0 ప్రభుత్వం పూర్తి స్థాయి పద్దును సమర్పించనుంది. కాగా యూనియన్ బడ్జెట్లో తెలంగాణకు నిధులపై BRS working president KTR Twitter వేదికగా స్పందించారు. యూనియన్ బడ్జెట్లో తెలంగాణకు కేటాయింపుల అంశమై ఉదయాన్నే ఓ జర్నలిస్టు తనను అడిగాడని తాను బదులిస్తూ గత 10 ఏళ్లుగా తెలంగాణకు కేంద్రం ఇస్తున్న బిగ్ జీరో ఈసారి బడ్జెట్లో కేటాయిస్తారని చెప్పినట్లు పేర్కొన్నారు. కాగా ఈ ట్వీట్కు పలువురు నెటిజన్లు రియాక్ట్ అయ్యి 2024 లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ సాధించిన సీట్లకు సమానమన్నమాట అంటూ సెటైర్లు వేస్తున్నారు. మరెందుకు మీరు బీజేపీతో పొత్తుకు ప్రయత్నిస్తున్నారంటూ కడిగిపడేస్తున్నారు. 10 ఏళ్ల నుంచి కేంద్రం నుంచి మీరు సాధించింది జీరో అని ఒప్పుకున్నట్లే అంటూ ఫైర్ అవుతున్నారు. మరెందుకు మీరు గత 10 ఏళ్లలో బీజేపీ బిల్లులకు మద్దతిచ్చారంటూ కడిగి పారేస్తున్నారు.